Welcome back. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Celebrity resort air gun fire case ట్విస్టుల మీద ట్విస్టులతో ఉత్కంఠ రేకెత్తిస్తోంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపిస్తోంది. రోజుకో కొత్త అంశం వెలుగులోకి వస్తోంది. సిద్ధార్థ దాస్ తన భార్య స్మితాను చంపడానికి ప్లాన్ వేశాడని ఆమె ప్రకటించింది. సిద్ధార్థ తన సోదరుడితో మాట్లాడిన వాట్సాప్ చాట్ రిలీజ్ చేసింది స్మిత. భర్తతో ప్రాణభయం ఉందని స్మిత డీజీపీని కలిసింది. సెలబ్రిటీ క్లబ్లో తనను చంపడానికి సిద్ధార్థ్ కత్తి తీశాడని, అతడి బారి నుంచి తప్పించుకోవడానికే మనోజ్ ఎయిర్ గన్ తీశాడని చెప్పింది. సిద్ధార్థ్ తమపై మర్డర్ అటెంప్ట్ చేయడానికి ప్లాన్ చేశాడని పేర్కొంది. గత కొన్నేళ్లుగా తనను చిత్రవద చేస్తున్నాడని వెల్లడించింది. తన కూతుర్ని కూడా పలుమార్లు కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారని ఆరోపించింది. అటు డివోర్స్ కేసు మీద అడ్వకేట్ హబీబ్ సుల్తాన్ అలీని కలిస్తే తన కూతురితో అసభ్యకరంగా ప్రవర్తించాడని చెప్పింది. ఇప్పటికే హబీబ్ సుల్తాన్ పై పోక్సో చట్టం కూడా నమోదైందని తెలిపింది. సిద్ధార్థ్ హత్యాయత్నానికి ప్రయత్నిస్తే తమపైనే కేసులు బుక్ చేశారని ఆరోపించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాణా లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాణా, చెప్పండి, celebrity resort air gun కేసులో రోజుకో ట్విస్ట్ నెలకొంటుంది. ప్రస్తుతానికి స్మిత రిలీజ్ చేసిన చాట్ లో ఏ అంశాల వెలుగులోకి వచ్చే పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నిన్న డీజీపీని కలిసిన తర్వాత ఈ కేసు అంతా పూర్తి స్థాయిలో కూడా స్మిత వినిపించింది. వినిపించిన తర్వాత ఆయన ఈ కేసును వెంటనే సిఐడి చీఫ్గా ఉన్నటువంటి శిఖా గోయల్కి ఆయన పంపించాడు. ఈ కేసునంతా కూడా మొత్తం ఏం జరిగిందన్న దానిపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేసి వారికి న్యాయం చేయమనేసి కూడా వెంటనే డీజీపీ ఏకంగా శిఖా గోయల్కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తర్వాత శిఖా గోయల్కి వెళ్ళి ఆమె కంప్లైంట్ చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. అయితే ఈ కంప్లైంట్ కాపీలో చాలా కీలకమైనటువంటి అంశాలని ఆమె ప్రస్తావించారు. ఈ సెలబ్రిటీ రిసార్ట్కి సంబంధించినటువంటి విషయంలో ఎప్పుడైతే ఈ ఎయిర్ గన్ ఇన్సిడెంట్ అయిందో అప్పటికంటే ముందు 3 సార్లు తన కుమార్తెని స్కూల్ నుంచి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు నేను అడ్డుకోకపోతే నన్ను కూడా కొట్టారు. ఆ కేసు పెడితే ఇప్పటివరకు ఆ కిడ్నాప్ కేసు అనేది పోలీసులు నమోదు చేయలేదు. దాంతోపాటు తర్వాత ఎయిర్ గన్ కేసు జరిగింది. తర్వాత పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుసుకోకుండా ఒక వర్షనే విని ఇంకో వర్షన్ వినకుండా కావాలని తనకు సహకరించినటువంటి తన స్నేహితుడు ఎవరైతున్నారో, బిజినెస్ పార్ట్నర్గా ఉన్నారో తనని జైలుకి పంపించారు, రిమాండ్ ఖైదీకి పంపించారు. తర్వాత నేను అనేక మార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా నాది పట్టించుకోలేదు అనేది కూడా ఆమె నిన్న డీజీపీకి కంప్లైంట్ చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది.
అసలు సంబంధం లేని విషయంలో తనకు తన పార్ట్నర్కి ఎఫ్ఐఆర్ ఉందంటూ కూడా పెద్ద ఎత్తున కూడా దాన్ని ప్రచారం చేయడంతో పాటు ఆ పెద్ద పెద్ద గతంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది నేతల్ని ఈ కేసులు ఇన్వాల్వ్ చేసి ఎక్కడ కూడా తన పైన కేసు నమోదు కాకుండా ఒత్తిడి చేసుకుని నన్ను చంపడానికి ప్రయత్నించాడు, అనేక మార్లు కూడా నన్ను ప్రయత్నించాడంటూ కూడా ఆమె కేసు పెట్టినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు ఒకవైపు సిద్ధార్థ దాస్కి నాకు ఈ యొక్క డైవర్స్ ఇష్యూ నడుస్తున్నప్పుడు ఒక స్నేహితుడి వల్ల పరిచయమైనటువంటి ఈ లాయర్ ఎవరైతే హబీబ్ సుల్తాన్ అలీ, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కేసు సంబంధించిన విషయాల్ని చర్చించడానికి వెళ్ళినప్పుడు తన కుమార్తెతో అసభ్యంగా ప్రవర్తించాడు. తను కుమార్తె నాకు చెప్పినప్పుడు వెంటనే నేను పోలీసులకి ఫోన్ చేశాను. వారు కూడా ఎటువంటి కేసు అయితే నమోదు చేయలేదు. వెంటనే నేను ఎక్కడా న్యాయం జరగకపోయే కొందరికి నా విషయంలో జరగలేదు, నా కుమార్తె విషయంలో జరగలేదు, నా పైన దాడి జరిగిన కేసు నమోదు కాలేదు, కిడ్నాప్ చేసిన కేసు నమోదు కాలేదు ఉద్దేశంతో నేను హైకోర్టుని ఆశ్రయించాను. హైకోర్టు ఆశ్రయించిన తర్వాత హైకోర్టు నుంచి కూడా డైరెక్షన్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ shamirpet సంబంధించినటువంటి పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అయినప్పటికీ ఇప్పటి వరకు ఆ కేసులో ఎటువంటి అరెస్ట్ జరగలేదనేసి కూడా ఆమె డీజీపీ దృష్టికి తీసుకొచ్చినటువంటి నేపథ్యం కనపడుతుంది. మరోవైపు తన భర్త పైన కూడా కేసు పెట్టేప్పటి వరకు రిజిస్టర్ కాలేదు, కిడ్నాప్ కేసు ఏమైందో ఇప్పటి వరకు తెలియదు, పైగా నాకు ఈ బెదిరింపులు వస్తే నన్ను ఎవరో ఫాలో అవుతున్నారంటూ కూడా ఆమె నిన్న చెప్పినటువంటి నేపథ్యం కనపడుతుంది. అయితే ఎయిర్ గన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదో సెలబ్రిటీ రిసార్ట్ లో సిద్ధార్థ దాసు అక్కడికి వెళ్ళాడు. తను కూడా నైఫ్ తీసుకుని వెళ్ళాడు. తనను అటాక్ చేయకపోతే మనోజ్ నన్ను కాపాడే ప్రయత్నం చేశాడు. అది పట్టించుకోకుండా ఎయిర్ గన్ తీసాడని ఉద్దేశం అదే హైలైట్ చేసి మనోజ్ని జైలుకి పంపించారు. దీనివల్ల కూడా మనోజ్ కెరీర్ నష్టపోయింది. జైలుకి వెళ్ళడం వల్ల నా కెరీర్ కూడా పూర్తి స్థాయిలో నష్టపోయింది. ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా స్ట్రగుల్ అయ్యాను. దాంతోపాటు గతంలో కూడా నాకు అనేక మార్లు కూడా ఎల్పిజి గ్యాస్ వల్ల మొత్తం ఆన్ చేసి నన్ను చంపడానికి ప్రయత్నించారు. ఇదే అంశాన్ని కూడా వాట్సాప్ లో తన బ్రదర్తో తన ఫ్రెండ్స్తో కూడా మాట్లాడేటప్పుడు నేను చూశాను. అవంతా కూడా వెంటనే నేను స్క్రీన్ షాట్ తీసుకొని నేను భద్రపరుచుకున్నాను. సో నన్ను ఎప్పటి నుంచో తను చంపడానికి ప్రయత్నించినట్టు కూడా ఆ స్మితా గ్రంథి నేను డీజీపీకి చెప్పినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. అయితే సిద్ధార్థ దాస్ మాత్రం మొదటి నుంచి ఒకటే చెప్తున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఎందుకంటే ఆ స్మిత వల్ల తన కుమారుడు ఎవరైతే ఉన్నారో కుమారుడును మన కుమారుడిని మనోజ్ వీళ్ళంతా హింసించారు. అతను ఫోన్ చేస్తే నేను సెలబ్రిటీ రిసార్ట్కి వెళ్ళానని కూడా తను చెప్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. అయితే స్మిత చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఆల్రెడీ తన కుమారుడే సిద్ధార్థ దాని పైన ఆల్రెడీ మియాపూర్ పోలీస్ స్టేషన్ లో ఒక కేసు పెట్టాడు. తను చేసినటువంటి వేధింపుల గురించి కేసు పెట్టాడు అనేది కూడా ఆమె చెప్తున్నట్టు నేపథ్యం కనపడుతుంది. దాదాపు 2 సంవత్సరాలు 8 లక్షల దాకా కూడా నేను నా కుమారుడి కోసం నేను ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ కోసం తను 6 సబ్జెక్టుల వరకు కూడా ఫెయిల్ అయ్యాడు. ఆ అంశం మీద నేను అరిచాను, గట్టిగా మందలించాను. ఇదే విషయాన్ని తన సిద్ధార్థ చెప్పాడు. సిద్ధార్థ చెప్తే నన్ను అటాక్ చేయడానికి వచ్చాడు అనేసి కూడా ఆమె చెప్తున్నట్టు నేపథ్యం ఉంటుంది. పోలీసులు కూడా రెండు వర్షన్స్ కూడా తీసుకుంటే బాగుండేది అనేసి కూడా ఆమె చెప్తున్నారు. కానీ ఇప్పటికే నేను ఆర్థికంగా, అంగబలంగా కూడా, మానసికంగా చాలా కూడా నష్టపోయాను కాబట్టి నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా కుమార్తె కూడా ప్రాణానికి ప్రమాదం ఉన్న నేపథ్యంలో నేను డీజీపీని ఆశ్రయించారని కూడా చెప్తున్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తినైనప్పటికీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు న్యాయం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసుని పక్కదో పెట్టించారంటూ కూడా ఆమె అనేక అంశాలను కూడా ప్రస్తావించినటువంటి నేపథ్యం కాబట్టి ఈ కేసులో వాస్తవాలు తెలుసుకోమనేసి కూడా శిఖా గోయల్ గారికి నిన్న డీజీపీ ఆదేశించడం జరిగింది. ఈ కేసు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే జరగబోతుంది. ఈ ఇన్వెస్టిగేషన్ లో మరికొన్ని విషయాలు అయితే బయటపడే అవకాశాలు ఉన్నాయి. Priya.
Right Rana, thanks for the updates.